ఇంటర్నేషనల్ వార్తాపత్రికల్లో ఒక కథనం అనేది బాగా చక్కర్లు కొడుతుంది. అది ఏంటంటే అది రాయల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ సెంటర్ అనే ఒక సెంటర్ ఉంది. అది యూకేకి సంబంధించిన సెంటర్. ఆ సెంటర్లో స్టడీ మెటీరియల్ ఒకటి ఆ రీసెర్చ్ సెంటర్ రిలీజ్ చేసింది. అది చైనా గురించి ఒక బిత్తరపోయే నిజం చెప్పింది ఆ సంస్థ. అది ఏంటంటే చైనా వాడు military budget seven point two శాతం పెంచాడు. అది ఎందుకు పెంచాడంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై వరకు ఈ బడ్జెట్ అనేది, మిలిటరీ బడ్జెట్ అనేది పెరుగుతుందని చెప్పేసి రాయల్ ఇన్స్టిట్యూట్ సెంటర్ రీసెర్చ్ చెబుతుంది. అది ఎందువల్ల అంటే రెండు వేల ఇరవై ఐదులో తైవాన్ మీద చైనా దాడి చేయడానికి సిద్ధంగా ఉందని ఆ రీసెర్చ్ సెంటర్ వాళ్ళ స్టడీ మెటీరియల్లో నిగ్గాంతపోయే నిజాలు బయటకు వచ్చాయి. తర్వాత చైనా తైవాన్ మీద యుద్ధం చేయడానికి సన్నద్ధం చేసుకుంటుంది. ఈ పీపుల్ రెవల్యూషన్ ఆర్మీని వాళ్ళు మోడరేషన్ చేస్తున్నారు. ఎక్విప్మెంట్ కావాల్సింది మొత్తం చైనా ప్రభుత్వం పీపుల్ రెవల్యూషన్ ఆర్మీకి ఇచ్చేస్తుంది. తైవాన్ మీద యుద్ధం చేస్తే వాడికి ఎనర్జీ లోటు కలుగుతుంది. ఎనర్జీ అంటే న్యాచురల్ గ్యాసు, పెట్రోలు అవి కావాలి కాబట్టి అవి వాడికి ఈ సముద్రం నుంచి వెళ్ళటానికి షిప్పులకి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే తైవాన్ మీద చైనా ఎప్పుడైతే యుద్ధం చేస్తుందో రంగంలోకి అమెరికా వాడు దిగుతాడు. ఎందుకంటే అమెరికా తైవాన్ని కాపాడుతుందని చెప్పేసి ఎప్పటి నుంచో చెప్పుకుంటుంది కాబట్టి తైవాన్ మీద యుద్ధం ఎప్పుడైతే చైనా చేస్తుందో అమెరికా వాడు రంగప్రవేశం చేస్తాడు. తర్వాత జపాన్ని, సౌత్ కొరియాని, ఇండియాని వాడు హెల్ప్ అడుగుతాడు. ఇండియా చేస్తుందో చేయదో కానీ జపాన్, సౌత్ కొరియా ఆ యుద్ధంలో తలదూస్తాయి. అదేంటండి, ఇప్పటికే యుద్ధాలతో ప్రపంచం అల్లాడిపోతుంది, మళ్ళీ మీరు ఇంకొక యుద్ధం అంటున్నారు అని మీరు అనుకోవచ్చు. లేదండి, రష్యా ఉక్రెయిన్ యుద్ధం తీరుగతకు వచ్చేసింది.
అది కొన్ని రోజుల్లో అది ముగుస్తుంది. ఇజ్రాయిలు హమాస్ యుద్ధం అది ఒక తీరుగతకు వచ్చేసింది, అది కూడా చివరి దశకు చేరింది, అది ఆగిపోతుంది. తర్వాత యూరోప్ దేశాల్లో యుద్ధాలు జరుగుతాయి. ఈ ఎనర్జీ సోర్స్ కోసమే ఈ యుద్ధాలు జరుగుతాయి అని చెప్పేసి ఆ రీసెర్చ్ సెంటర్ స్టడీ మెటీరియల్లో రాసి ఉంది. ఈ చైనా వాడు ఎనర్జీ లోటు పూడ్చుకోవాలంటే వాడికి ఒక దారి ఉంది. ఆ దారిలో భారత్ అడ్డంగా ఉంది. ఆ దారి ఏంటంటే ఇరాన్ నుంచి వాడు గ్యాసు ఆయిల్ తెచ్చుకుంటాడు. తెచ్చుకుని గోదావరి పోర్టు దాకా వస్తాయి. అక్కడ నుంచి చైనా వాడి ట్రక్కు ద్వారా పాకిస్తాన్కి వస్తాయి. పాకిస్తాన్ నుంచి గిల్గిట్ బల్టిస్తాన్కి వస్తాయి. అలా మన ఈస్ట్ లడాక్ నుంచి టిబెట్లోకి ఎంటర్ అవుతాయి. అక్కడి నుంచి వాడి దేశంలోకి ఆ ట్రక్కులు ఎంటర్ అవుతాయి. అంటే వాడు ఈ ఎనర్జీ సోర్స్ని భర్తీ చేసుకోవాలంటే ఈ దారి ఉంది. ఈ దారికి అడ్డంగా ఉంది ఎవరయ్యా అంటే భారతదేశం. ఈ భారతదేశాన్ని వాడు ఎదిరించి పోరాడాలంటే అప్పుడు ఫోర్ ఫ్రంట్ వార్ అవుతుంది. నలుగురి మీద అక్కడ యుద్ధం చేయటం అంటే అది సాధ్యపడేది కాదు. అయినా చైనా వాడు చెయ్యక తప్పదు. వాళ్ళ చైనా వాళ్ళు రాసుకున్న క్యాలెండర్లో ఉన్నది వాళ్ళు చేయాల్సిందే. అది కమ్యూనిస్ట్ దేశం వాళ్ళు రాసుకున్న తీరున కంపల్సరీగా వాళ్ళ ప్రోటోకాల్ అనేది పాటించాల్సిందే. వాళ్ళు చైనా ఇటు వచ్చేసి Taiwan, America, South Korea, Japan ఆ నాలుగిటి మీద, మళ్ళీ ఇటు వచ్చేసి ఇండియా మీద. ఇండియా వాడు అడ్డం తిరిగి దాడులు చేస్తాడు కాబట్టి వాడు ఏం చేస్తాడంటే చైనా వాడు పాకిస్తాన్కి, అరే నేను ఇలా నేను ఆయిల్ సోర్స్ ఎత్తకెళ్తున్నాను, ఇండియా మా మీద దాడులు చేస్తుంది, ఆ దాడుల్ని చేయకుండా నువ్వు వాళ్ళ మీద ఎదురుదాడి చేయాలని చెప్పేసి పాకిస్తాన్కి నేను ఉచితంగా ఆయుధాలు ఇస్తాను, మీరు దాడులు చేయండి అని చెప్పేసి చైనా ఆల్రెడీ ప్రిపేర్లో వాళ్ళని చేసించింది. వాళ్ళు కూడా ప్రిపేర్గానే ఉన్నారు. ఎప్పుడైతే తైవాన్ మీద యుద్ధం జరుగుతుందో పాకిస్తాను మన మీద యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. చైనా వాడు చైనా పాకిస్తాన్ కారిడార్ అని చెప్పేసి ఈ లైన్ మీద వాళ్ళు చైనా ట్రక్కులు తిరుగుతాయి. అప్పుడు మన ఇండియన్ ఆర్మీ దాడులు చేస్తుంది. అప్పుడు ఈ యుద్ధం అనేది ప్రపంచ యుద్ధంగా మారుతుంది. అయితే ఇది మారటానికి ఒకటి కారణం ఉంది. ఏంటంటే అది మన దేశంలో జరగబోయే ఎలక్షన్స్. అగ్రెసివ్గా ఉండే నాయకుడైతే చైనా వాడు దడుతుడు, కానీ ఎక్కడేసిన గొంగడ అక్కడే అనే నాయకుడైతే చైనా వాడు దడవడు. అసలు ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? మీరు నాకు కామెంట్ రూపంలో తెలపండి. Thank you. జై హింద్.